ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం పదవ వచనము. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దుఃఖమును దేవుడు తొలగించి సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. నిట్టూర్పును దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని దేవుడు దయచేస్తాడు. మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. అన్నిటిని కూడా దేవుడు సమకూరుస్తాడు, సహాయం చేస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడే అంటున్నాడు. ఏది కొదవ లేకుండా, దేవుడు కొరత లేకుండా సమృద్ధిని అనుగ్రహిస్తాడు. మనకిచ్చిన రక్షణను మనం కాపాడుకునే వారిగా ఉండాలి. దేవుణ్ణి మనం ప్రేమించే వారిగా ఉండాలి. మన జీవితాల్లో దేవునికి మొదటి స్థానము ఇచ్చేవారిగా మనం ఉండాలి. మన యొక్క కన్నీరు తుడిచి దేవుడు సంతోషాన్ని, సమాధానమును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. హృదయ వేదన తొలగించే సంతోషాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతిదినం దేవుని సన్నిధిలో మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనం కలిగి ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. ఆపత్కాలంలో దేవుడు మనల్ని ఆదుకునే దేవుడు అంటున్నాడు. మన మొర్ర విని మనకు దేవుడు జవాబును అనుగ్రహిస్తాడు. మనకు ఆనందం, సంతోషాన్ని దేవుడు మనకు కలగజేస్తాడు. ప్రతి పరిస్థితిలో దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. క్షేమాన్ని దేవుడు మనకు దయచేస్తాడు. మనకు మేలు చేసే దేవుడే అంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు. మనం చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు తప్పకుండా ప్రతిఫలము దయచేస్తాడు. ప్రతి పరిస్థితులు మనం దేవుని స్తుతించేవారిగా, దేవుని ఆరాధించేవారిగా మనము ఉండాలి. దేవుని ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుని మనం చూసేవారిగా ఉండాలి. దేవుడు మన జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. ప్రతి అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. మనల్ని ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. ఆదరించే దేవుడే అంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడే అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. ఆ గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా. మా దుఃఖమును ప్రభా, నిట్టూర్పును ప్రభా అయా తొలగించే దేవుడో ప్రభా, సంతోషాన్ని అనుగ్రహించే దేవుడో నాయన. అయా సమాధానం అనుగ్రహించే దేవుడు, నెమ్మది దయచేవాడు ప్రభా. అయా ప్రతిదినం సరే తను మేము మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. అయా తన్ని సనిలో నాయన ప్రార్థన చేసేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభ. ప్రతి పరిస్థితుల్లో ప్రభ నాయన అయా నన్ను స్తుతించేవారిగా, నేను ఘనపరిచేవారిగా ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా మా జీవితాలు అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడో ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలు నాయన. మేలు చేసే దేవుడు, సహాయం చేసే దేవుడు నాయన. అయ్యా తండ్రి మా జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు, క్షేమాన్ని దయచేవాడు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి, నీకు వందనాలు ప్రభా. మేము నీ మీద ఆధారపడాలి ప్రభా, నిన్ను ఆశ్రయించాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు. అంటే జీవితాలు మాకు దయచేయడానికి స్తోత్రాలు తండ్రి. యేసయ్య మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు ముడి స్వస్థపరచండి ప్రభా నాయన. అయ్యా ఎవరే వాళ్ళ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. అయ్యా వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రమం దీవించు నాయన. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలను నెరవేర్చి మాయ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన రీతిగా దుఃఖం నిట్టూర్పు తొలగిస్తాడు, సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.